హాయ్ ఫ్రెండ్స్, విజ్ఞానం వర్ధిల్లాలి, అజ్ఞానం నశించాలి. మిత్రులారా, కులం మీద చాలా రకాల పోరాటాలు జరిగాయి. కుల వివక్ష కంటిన్యూ అవుతుందా? కుల వివక్ష పోయిందా? మరి ఈనాటికి కులం అనేది ఉందా అనే దానికి మాట్లాడితే ఎన్నో కుల వివక్ష మీద అన్యాయాలు జరుగుతూనే ఉన్నాయి, అట్రాసిటీ కేసులు బుక్ అవుతూనే ఉన్నాయి. అయితే ఈ మధ్య మూఢనమ్మకాల నిర్మూలన సంఘం మహాసభల్లో మన స్కైలాబ్ గారు, cpm పార్టీ నాయకులు, కులం ఎలా ఉంది అనే దాని విషయం మీద కొన్ని అంశాలు మాట్లాడతారు, విందాం.
కులం అనేటువంటిది ఇదిగో నిచ్చెన, పైన ఒక కులం ఉంటుంది, కింద ఒక కులం ఉంటుంది, మధ్యలో కులం ఉంటుంది. ఓ సగం కులాలు దోపిడీ కులాలు, సగం కులాలు దోపిడీ చేసే కులాలు అని చెప్పేసి అంటేనో దోపిడీకి వ్యతిరేకంగా దోపిడీ చేసే కులాలు పోరాడతాయి, దోపిడీ గురి కాబడుతున్న కులాలు పోరాడతాయి. అట్లా లేదు కదా, చాలా సంతృప్తినిచ్చేటువంటి పద్ధతులు ఉంటాయి. డక్కలి మాదిగ దగ్గరికి వచ్చి దొరాని పిలవంగానే మాదిగ ఆయన గల్లెగిరేస్తాడు, ఎదురుగా రెడ్డి కనపడగానే జబ్బలు జారేస్తాడు. నిచ్చెన మెట్ల వ్యవస్థ కదా, ఇదే చెప్తాడు అంబేద్కర్. ఇండియాలో ఏ రెండు కులాలు సమానం కాదు, కమ్మరెడ్డి సమానం కాదు, వెలమ బ్రాహ్మణ సమానం కాదు, మాల మాదిగ సమానం కాదు. అంత లోతుల్లో వాళ్ళకి విడమర్చి చెప్తున్నాం అంబేద్కర్. అందుకని వాటి లోతులు మనం అర్థం చేసుకోవాలి. మీరు డక్కలి జీవిత చక్రం మనుస్మృతిలో ఏముంటది సుబ్బరాజు గారికి తెలుసు. ఏముంటది తెలుసా? డక్కలి చచ్చిపోయేంత వరకు పాదాలకు చెప్పులేసుకోకూడదు, డక్కలి చచ్చిపోయేంత వరకు మంచం ఉండకూడదు, డక్కలికి పొయ్యి పెట్టకూడదు, డక్కలి పొయ్యి ఉండొద్దు, వంట పొయ్యి ఉండొద్దు. మాదిగలు ఎదురుగా కనిపిస్తే మొగోళ్ళని దొరాని పిలవాలి, ఆడోళ్ళని దొరసానమ్మ గారు అనాలి. పేరు పెట్టి పిలిస్తే కూడా ప్రమాదమే. నేను మీకు ఒక కథ చెప్తా. నేను నారాయణ గారు అని ఒక కమ్మ అతను కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నాడు, నేను కమ్యూనిస్ట్ పార్టీ మెంబర్గా ఉన్నాను. ఇద్దరం కలిసి ఒక డక్కల ఇంటికి భోజనానికి పోయాం. ఆ డక్కల ఇంటికి భోజనానికి పోతే ఆ నారాయణ గారికి ప్లేట్లు అన్నం పెట్టి అటు ఇసిరేసింది ఆమె, ప్రమీల ఆమె పేరు. అన్నం వేసి అటు ఇసిరేసింది. మా ప్రాంతం నుంచి కూడా వచ్చారు. డైరెక్ట్ వాళ్ళు తినే ప్లేట్లు పెట్టి ఇచ్చారు. నాకు మాత్రం అన్నం పెడతలేదు ఆమె, అసలే నాకు అన్నం పెడతలేదు. ఈ నారాయణ గారు ఆజానుభావుడు ఎంత ఎత్తుంటాడు, ఆ పంచ కట్టుకొని వచ్చి ఏమన్నాడంటే, అదేంది ప్రమీల, అయ్యో స్కైలాబ్ చిన్నపిల్లవాడు కదా, ఆయనకి ఎక్కువ ఆకలి అయింది కదా, ఆయనకు పెడతలేవేంటి ప్రమీల అంటే, భలేవారు ఉన్నారండి మీరు, మీరు ఆఫ్టర్ ఆల్ కమ్మోళ్ళు, మీరు ఆఫ్టర్ ఆల్ కమ్మోళ్ళు, మీరు మాకు లెక్కన, స్కైలాబ్ బాబు గారు మా దొరవారు, మేము తినే గిన్నెలు అన్నం పెడితే మా త్యాగం బంద్ అయిపోతుంది, ఊర్లో ఊర్లో ఎగిరిపోతాయి, మా పరిస్థితి ఏమైపోద్ది అనుకుంటున్నారు మీరు? అందుకే ఇస్తారా కోసం తిరిగి వస్తున్నట్టు దొరుకుతలేదు, వస్తున్నా వస్తున్నా తీసుకొస్తా, ఇస్తారాకు తీసుకొస్తా అన్నాడు.
అంటే ఇంత లోతుల్లో మీరు స్టడీ చేయకపోతే, ఒక డక్కలి అమ్మాయి మెచ్యూర్ అయితే మొట్టమొదటిసారిగా మాదిగ యువకుడు సంభోగం చేస్తే వాళ్ళు అదృష్టవంతులు అయిపోతారు. వేరే చిందు యక్షగాన కళాకారులు కథ చెప్పిన తర్వాత రేణుకా ఎల్లమ్మ వేషం వేసి ఆ ఊరి మీద వదిలిపెట్టిపోతారు. ఎంత తప్పుడు సంస్కృతి ఉంటుంది. వీటన్నిటిని ఎవరు స్టడీ చేయాలి? మనమే స్టడీ చేయాలి. మనమే వాటికి వ్యతిరేకంగా పోరాడాలి. మూఢ విశ్వాసాలుకి వ్యతిరేకంగా పోరాడుతున్నట్టు ఇవన్నీ అవే, ఇవన్నీ అవే. వీటి మీద ఫైట్ చేయాల్సిన బాధ్యత మన పైన ఉంటది అనేది మీ దృష్టికి తీసుకొస్తున్నా. కాబట్టి వీటికి వ్యతిరేకంగా పోరాటానికి సంఘటితం కావాలి.